మనసులో ఉంచుకోవడం మాని మరింత పెద్ద మనసుతో వచ్చిన ఆటోలో పోవయ్యా.
ఎలా కోళాలొద్దు కానీ బిర్యానీ ఎవరు చేస్తున్నారు?
పాత బస్తీ మహద్దిన్ బాయ్.
మన పిల్లకాయనమ్మా, టర్కీ కోడి బిర్యానీ అంత బ్రహ్మాండంగా చేస్తాడు. ఆ తనే అవ్వ దినం అప్పుడు చేశాడు.
వావురా.
పెళ్లికొచ్చే చావు గురించి మాట్లాడతావేంటి?
మా ఇంట్లో జరిగిన ఫంక్షన్ గురించి చెప్పామండి.
నా తమ్ముడికి ఎవరు పిల్లనివ్వట్లా, అందుకే సావు గురించి మాట్లాడాడు.
ఉండక అంకుల్, అంకుల్ కూసంత బిర్యానీ తిని నీ కూతుని బ్లెస్సింగ్ చేసి పోతా ఉంటా. ఇప్పుడు హ్యాపీయా?
నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళటమే బ్లెస్సింగ్ మైకేలు. వెళ్ళిపో మైకేలు.
అయితే పందిరి పీకేస్తానండి.
ఎవడు రావడా?
ఏయ్, ఆటో లోపలికి వచ్చినప్పుడే పందెలు పెరికేయాలరా నా గొబ్బెమ్మ.
ఓకే గొబ్బెమ్మ.
ఆశీర్వాదం చెప్పొద్దు.
అనుకుంటున్నారు.
మిమ్మల్ని ఈ ఫోటోగ్రాఫర్ బ్యాలెన్స్ డబ్బులు ఇస్తే తప్ప ఫోటోలు తీయనంటున్నాడు.
ఆ, ఒరేయ్, నువ్వు కూడానా? అయ్యో, ఈ పెళ్లి ఆగిపోయిందని ఊరంతా తెలిసిందే. యేసునాథా, ఏమిటి ఈ బాధ?
అటలే.
అల్లుడు బాబు, అత్తయ్య
రండి. ఏ గీత, అల్లుడు బాబుకో చీర ఏర్పాటు చేయి.